Hello everyone, welcome back to our channel friends. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎవరికైనా సొంత ఇల్లు తీసుకోవాలి అనే ఒక కల అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అదే ఇప్పుడు ఈ వ్లాగ్ మీరు ఫుల్గా చూసి మీరు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరికైనా సొంత ఇల్లు, మనకంటూ ఒక హోమ్ కావాలి, ఇల్లు కావాలి, అది చిన్నదైనా పెద్దదైనా కానీ మనకంటూ ఒకటి కావాలి అనేది అందరికీ ఉంటుంది కదా ఫ్రెండ్స్. అదే ఇప్పుడు ఈ వ్లాగ్లో నేను ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాము. మేమైతే ఒక హౌస్ తీసుకున్నాము ఫ్రెండ్స్, ఒక బై చేసాము హౌస్ని. ఎంత పడింది అన్ని వివరాలు అనేది, హౌస్ ఎలా ఉంది అనేది మీకు మీకు ఫుల్గా వీడియో చూడండి. వ్లాగ్ లాస్ట్లో చివరిన నేను మీకు హౌస్ చూపిస్తాను ఎలా ఉందో అనేది చూడండి ఫ్రెండ్స్. నేను నేను హోమ్ టూర్ కూడా చేస్తాను ఫ్రెండ్స్ మీకు ఫ్యూచర్లో. ఇప్పుడు ఇల్లు అయితే ప్రజెంట్ కూడా మీకు ఇల్లు హోమ్ కూడా చూపిస్తాను. మేమేం హౌస్ తీసుకున్నాము అండ్ ఎంత పడింది, ఇండివిజువల్ హౌసా లేదంటే అపార్ట్మెంటా అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇది మేము ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఫ్రెండ్స్. ఇదైతే నెక్స్ట్ నార్మల్ రెంట్ హౌస్, ఇది అపార్ట్మెంట్లోనే టూ బిహెచ్కే ఫ్లాట్ అపార్ట్మెంట్ ఇది. ఇది వచ్చేసి చూడండి, ఇక్కడ నేను ఇక్కడ ఏమైనా ఫస్ట్ మీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది హౌస్ తీసుకుని కూడా, కానీ ఇది ప్రజెంట్ ఇప్పుడు వ్లాగ్ కాదు ఫ్రెండ్స్, చాలా రోజులైంది ఈ వీడియో తీసి కూడా, కొంచెం లేట్ అయింది కొన్ని పనుల వల్ల నేను మీకు లేట్గా షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మా ప్లాంట్స్ చూడండి ఎంత బాగా ఊరు నుంచి వచ్చాక ఎలా అయిపోయాయో ప్లాంట్స్ వచ్చేసి. ఇది చూడండి తులసి చెట్టు ఎంత బాగా వచ్చిందో, మేము వేయకుండానే మాకు తులసి చెట్టు వచ్చింది. మా చూడండి ప్లాంట్స్లోకి, మా కుండీల్లోకి ప్లాంట్స్ తులసి చెట్టు రెండు పెద్ద పెద్ద తులసి ప్లాంట్స్ వచ్చాయి. ఎందుకంటే మేము హౌస్ బై చేస్తున్నాము అనే అది మాకు ముందే వచ్చాయి అన్నమాట. అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి money plant and aloe vera. మీకు ఆల్రెడీ నన్ను ఫాలో అయిన వాళ్ళైతే మన ప్లాంట్స్ తెలిసినవే. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకా ప్లాంట్స్ కొత్తవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా చాలా ప్లాంట్స్ కొనాలి అనే నా ప్లాన్ అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాదు, ఎలాగో కొత్త ఇల్లు తీసేసుకున్నాం కాబట్టి అక్కడ తీసుకుంటాము. ఇది అలోవెరా ఫ్రెండ్స్. అలోవెరాలో ఇది గడ్డి వస్తుంది, ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు మరి. ఇది వచ్చేసి నేను మెంతి ఆకుకూర వేసాను. మళ్ళీ ఇంకో ప్లాంట్లో నా దగ్గర కొంచెం మట్టి ఉంటే మెంతి ఆకుకూర వేసాను. మెంతి ఏముంది ఫ్రెండ్స్, మట్టిలో మెంతులు వేస్తే అంతే మెంతి ఆకుకూర వస్తుంది కదా. చూడండి ఎంత బాగా గ్రోత్ అయిందో, ఎంత గుబురుగా వచ్చిందో మనకి. కొత్తిమీర కూడా వేసాను ఫ్రెండ్స్. అండ్ మల్లెపూ చెట్టు కూడా ఎండిపోయింది మొత్తం కూడా అసలు. చూడండి మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేవి వస్తున్నాయి, మళ్ళీ ప్లాంట్స్ అన్నీ బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మెంతాకుకూర ఫ్రెండ్స్. ఇది నేనే కొంచెం మట్టి ఉంటే దాంట్లో నేను మళ్ళీ వేసాను మెంతాకుకూర, ఎంత గుబురుగా అంత బాగా వచ్చిందో. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మల్లెపూ చెట్టు, ఇది కూడా కొత్తగా చిగుళ్ళు వస్తున్నాయి మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పుదీనా, మనీ ప్లాంట్, ఇంకా మల్లెపూ చెట్టు, ఇంకా చాలా ప్లాంట్స్ తీసుకోవాలనే ప్లాన్ అయితే ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఇంకా చూద్దాము, నెక్స్ట్ ఇంకో వ్లాగ్స్లో మీకు షేర్ చేస్తాను ఇంకా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మేము ఉంటున్న ఇల్లు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హాల్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి Two B H K flat apartment hall friends. ఇది రెంట్ హౌస్. ఇది ఇది కాకుండా నెక్స్ట్ ఇంకో హౌస్ తీసుకున్నాము మేము, అది షిఫ్ట్ అవుతాము ఫ్రెండ్స్. అది మొత్తం అన్నీ అయ్యాక న్యూగా నేను ఇక్కడ ఇది హాల్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది సోఫా ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇది సోఫా లుక్ చేంజ్ చేసేసాము మేము. చూడండి, సోఫా ఇలా మొత్తం మార్చేసాము, ఎందుకంటే న్యూ హౌస్లో కావాలి కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది హాల్ ఫ్రెండ్స్. అండ్ ఇంకా మీకు ఫుల్గా హోమ్ టూర్ కావాలంటే నేను ఇక్కడ కామెంట్లో చెప్పండి, నేను హోమ్ టూర్ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనం హోమ్ కొన్నాం కాబట్టి స్వీట్ లేకపోతే ఎలా ఫ్రెండ్స్, అందుకే నేను ఇక్కడ క్యారెట్ హల్వా చేశాను. క్యారెట్ హల్వా చేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే నేను మీకు ఇక్కడ షేర్ చేస్తాను ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. క్యారెట్ హల్వా ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే క్యారెట్ హల్వా చేయడానికి ఫస్ట్ మనకి క్యారెట్స్ కావాలి. దాన్ని పీల్ ఆఫ్ చేసుకొని ముందుగా ఇలా గ్రేట్ చేసుకుందాము. ఎందుకంటే ఇలా గ్రేట్ చేసుకుంటేనే మనకి హల్వా అనేది చాలా స్మూత్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. క్యారెట్ హల్వా చేయడానికి చాలా ఎమ్మీగా ఉంది ఫ్రెండ్స్. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, మీరు ట్రై చేయండి, ఇంట్లోనే చేసుకోవచ్చు క్యారెట్ హల్వా రెసిపీ అనేది. ముందుగా ఏం లేదు, క్యా స్వీట్ క్యారెట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి తీసుకోండి మీరు. అవి అయితేనే మనకు స్వీట్ చాలా బాగుంటుంది. ఇది స్వీట్ చేస్తున్నాం కాబట్టి స్వీట్ తీసుకొని ముందుగా క్యారెట్ హల్వా చేయడానికి క్యారెట్స్ని పీల్ ఆఫ్ చేసుకొని గ్రేట్ చేసుకుందాం. ఇలా అన్ని క్యారెట్స్ని మనం, ఇదొక్కటే మనకి ప్రాసెస్ ఫ్రెండ్స్, ఎక్కువ లాంగ్ అనిపిస్తుంది. స్వీట్ చేయడం ఒక టెన్ మినిట్స్లో మనకి అయిపోతుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది స్వీట్ అయితే. మీరు ట్రై చేయండి. ఇది ఇదొక్కటే మనకి చాలా లాంగ్ ప్రాసెస్ అనిపిస్తుంది. నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది ఇవన్నీ క్యారెట్స్ మనకి తురిమి పెట్టుకోవడానికి, కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్ స్వీట్ అయితే. ఇలా మొత్తం మనం క్యారెట్ని గ్రేట్ చేసుకొని తురిమి పెట్టుకుందాము. మనం మిక్సీ కూడా వేయచ్చు, కానీ అది అంత టేస్ట్ బాగుండదు ఫ్రెండ్స్. ఇదైతే చాలా ఎమ్మీగా ఉంటుంది. గ్రేట్ చేసుకోండి క్యారెట్ని ముందుగా ఇలా గ్రేట్ చేసుకొని పెట్టుకుంటే నెయ్యి, జీడి, క్యాషూ నట్స్ కావాలి, డ్రై ఫ్రూట్స్, షుగర్ ఉంటే చాలు, మిల్క్, అంతే ఫ్రెండ్స్. ఇంకేం ఎక్కువగా ఓన్లీ త్రీ ఫోర్ ఐటమ్స్ ఉంటే చాలు మనకి క్యారెట్ హల్వా స్వీట్ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి మనం ఒక ప్యాన్ తీసుకొని నే ప్యాన్ వేడయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెయ్యి యాడ్ చేసుకున్నాక టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఈ హల్వా మనకి దీంట్లో నెయ్యి ఎక్కువే పడుతుంది. నెయ్యి యాడ్ చేసుకున్నాక నెయ్యి వేడయ్యాక నేను నెక్స్ట్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటాను. జీడిపప్పు, కిస్మిస్, అలా మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకోండి మీరు. ఇక్కడ క్యారెట్ హల్వా జీడి నేనైతే కిస్మిస్, జీడిపప్పు తీసుకున్నాను. అండ్ బ్లాక్ కిస్మిస్ కూడా తీసుకున్నాను, అది కూడా నా దగ్గర ఉంటే తీసుకున్నాను. అది కూడా టేస్ట్ బాగుంటుంది కాబట్టి మీరు ట్రై చేయొచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో మీరు ఇక్కడ ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతాయి. కావాలంటే మీరు ఇక్కడ బాదం కూడా తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ బాదం తీసుకోవట్లేదు, ఓన్లీ జీడిపప్పు, కిస్మిస్ అంతే ఫ్రెండ్స్. సింపుల్గా చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. క్యారెట్ హల్వా మనం ఎప్పుడైనా మనం బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. పచ్చి వాసన లేకుండా ఉంటేనే మనకి హల్వా అనేది మనకి తెలుస్తుంది. ఇది ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ అదే ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టేసి అదే ప్యాన్లో ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ క్యారెట్ని మనం దీంట్లో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. అది కూడా మొత్తం ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్లో పెట్టకండి మీరు. ఇది తీసి పక్కన పెట్టుకున్నాక ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని మనం ఇంకా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా ఇల్లు గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఉంటుంది కదా హౌస్, ఎప్పుడైనా మనం చిన్నదైనా పెద్దదైనా ఒక హౌస్ అనేది తీసుకోవాలి, మనకంటూ ఒకటి కావాలి. రెంట్ హౌస్లో ఎలా ఉంటుంది, ఓన్ హౌస్లో ఎలా ఉంటుంది పిల్లలతో అనేది మీకు అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. అందుకే మేము కూడా ఇంకా డెసిషన్ తీసుకొని ఇంకా ఓన్ హౌస్ తీసుకుందామని ఇంకా ఫిక్స్ అయిపోయి ఒక హౌస్ తీసేసుకున్నాము ఫ్రెండ్స్. తీసేసుకొని ఇంకా దాంట్లో వర్క్ అది చేయించి షిఫ్ట్ అవ్వాలి మొత్తం. ఇంకా నేను నెక్స్ట్ వ్లాగ్స్లో మీకు షేర్ చేస్తాను ఎంత పడింది అనేది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ మాత్రం చేయట్లేదు. ఇది నేను ఇక్కడ క్యారెట్ చూడండి వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మనకి ఇక్కడ ఫ్రై అయిపోయింది. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక నేను ఇక్కడ టూ గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకుంటున్నాను. చిన్న గ్లాస్లో మిల్క్ తీసుకోండి, టూ గ్లాస్ చాలు, మరీ ఎక్కువగా యాడ్ చేయకండి. చూడండి, కాచి చల్లార్చుకున్న మిల్క్ యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇది కూడా మనకి చూడండి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాయిల్ అయ్యాక క్యారెట్ మొత్తం మనకి బాయిల్ అయిపోతుంది, అంటే కుక్ అయిపోతుంది, మనకి స్మూత్గా వస్తుంది హల్వా అనేది. ఇలా మొత్తం మనకి దగ్గరికి వచ్చాక నెక్స్ట్ దీంట్లో మనం నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను అండ్ షుగర్ యాడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి షుగర్ మీరు స్వీట్నెస్ని తగ్గబట్టి యాడ్ చేసుకుని నేను ఇక్కడ ఒక కప్ షుగర్ వేస్తున్నాను. ఇంకా కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే one one and half cup తీసుకోండి, మీ ఇష్టం ఫ్రెండ్స్. షుగర్ నేను ఇక్కడ వన్ కప్ తీసుకుంటున్నాను, అది కూడా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం దగ్గరికి వచ్చేసింది కదా, దగ్గరికి వచ్చాక షుగర్ యాడ్ చేసుకోండి, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. మళ్ళీ దీంట్లో షుగర్ వేసాక మళ్ళీ కొద్దిగా వాటర్ వస్తాయి మనకి. మొత్తం ప్రాసెస్ మొత్తం మీరు లో ఫ్లేమ్లో చేసుకోండి ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్లో మనకి హల్వా అనేది రెడీ అయిపోతుంది. షుగర్ కూడా మొత్తం వేసేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాక మొత్తం మిక్స్ చేసుకొని ఒకసారి, ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అది కూడా యాడ్ చేసుకొని చూడండి మనకి రాను రాను హల్వా వచ్చేసి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కలర్ కూడా మొత్తం మంచి కలర్ వస్తుంది. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంకా చాలా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంతమంది కుక్కర్లో కూడా చేసుకుంటారు, కానీ ఇలా చేసుకుంటున్న టేస్ట్ అనేది బాగుంటుంది హల్వా రెసిపీ.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా మొత్తం చూడండి వాటర్ వచ్చేసాయి కదా మనకి. షుగర్లో నుంచి ఇంకా కొద్దిగా వాటర్ అనేది వస్తాయి మనకి. కానీ ఇలా కలుపుతూనే ఉండండి, చాలా టేస్ట్ బాగుంటుంది. క్యారెట్ హల్వా ఎంతో ఎమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో అనేది. నేను ఇది కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. అండ్ చూడండి, ఇంకా రెడీ టు సర్వ్, ఇంకా సర్వ్ చేసుకోవడమే క్యారెట్ హల్వా రెసిపీని. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేను ఇక్కడ స్టవ్ని ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసాక ఈ హల్వా రెసిపీ అనేది ఇక్కడ సర్వ్ చేసుకొని టేస్ట్ చేయడమే అంతే ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు ఎవరు కూడా. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడంతో మన వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది. చూడండి, హల్వా కూడా మనకి కలర్ ఎంత బాగా వచ్చిందో. మనం ఏం ఫుడ్ కలర్ ఏం యాడ్ చేయలేదు, ఇంకా మంచిగా కలర్ రెడ్ కలర్ మంచి కలర్ వచ్చింది కదా ఫ్రెండ్స్. అంతే, చాలా సాఫ్ట్గా. దీంట్లో మనం కావాలంటే మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెస్లే మిల్క్ మేడ్ తెలుసు కదా, అది కూడా యాడ్ చేసుకున్న ఇంకా టేస్ట్ బాగుంటుంది. కానీ ఇలా సింపుల్గా చేసుకున్న ఇంట్లో ఉండే వాటితో చేసుకున్నా కూడా చాలా టేస్ట్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. నేను చూడండి, నేను మీకు ఇక్కడ చూపిస్తాను ఎలా వచ్చిందో అనేది, ఎంత స్మూత్గా ఉందో చూడండి. ఇంకెందుకు ఫ్రెండ్స్, ఇంకా స్వీట్ చేసేసారు కదా, ఇంకా మా హోమ్ టూర్ చూసేయండి, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. హోమ్ అనేది చూడండి, ఇక్కడ నేను టూ బిహెచ్కే ఫ్లాట్ అపార్ట్మెంట్లోనే తీసేసుకున్నాము ఫ్రెండ్స్. ఇక్కడ మనకి అపార్ట్మెంట్స్ లైఫ్ వేరు ఉంటుంది, ఇండివిజువల్ హౌసెస్ అనేవి వేరుగా ఉంటుంది. కాబట్టి మనకి బడ్జెట్లో తగ్గట్టు మనం చూసుకోవాలి అంతే ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి హాల్, మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుంది కదా. ఈ హౌస్ వచ్చేసి, ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. తెలిసిందే కదా అపార్ట్మెంట్స్లో వాళ్ళకి ఎలా ఉంటుందో హౌసెస్ అనేది చాలామందికి ఐడియా ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్ అయితే ఇది సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అని అని అనుకుంటున్నా. ఇది వచ్చేసి hall, two B H K apartment, sorry friends, two B H K rooms. ఇది వచ్చేసి మనకి హాల్కి ఇంకొకటి మనకి బాల్కనీ వస్తుంది. ఇక్కడ వచ్చేసి కార్నర్లో తీసుకున్నాం ఫ్రెండ్స్, టూ బాల్కనీ వచ్చాయి మనకి. ఇది వచ్చేసి వాషబుల్ ఏరియా. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి ఒక ఏరియా వాషబుల్ ఏరియా వచ్చింది. ఇక్కడ ఇంకా చాలా వరకు చేయించుకోవాలి అనేది ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనకి ఇప్పుడే తీసుకున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది హౌస్ షిఫ్ట్ అవ్వడానికి, ఇంకా పనులు చేసుకోవడానికి. నెక్స్ట్ ఇది వచ్చేసి టూ బెడ్రూమ్స్, ఇది ఒక బెడ్రూమ్. నెక్స్ట్ ఇది వచ్చేసి కిచెన్ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ కిచెన్స్ అనేవి చాలా స్మాల్గానే ఉంటాయి చూడండి. కిచెన్ లుక్ అయితే మొత్తం మార్చాలనుకుంటున్నాం మేమైతే, ఎందుకంటే ఇది చాలా చిన్నగా ఉంది కాబట్టి సరిపోదు. కిచెన్ లుక్ మొత్తం మార్చేస్తాము. అండ్ ఇది వచ్చేసి ఒక బెడ్రూము, కిడ్స్ బెడ్రూమ్ అన్నమాట ఇది. బెడ్రూమ్కి మనకి అటాచ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు మనకి. కబోర్డ్స్ చూడండి, ఇది పర్లేదు బాగానే ఉన్నాయి కబోర్డ్స్ అనేవి. ఇది ఒక రూము. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డబుల్ బెడ్రూమ్, ఇంకో బెడ్రూమ్ ఉంది ఫ్రెండ్స్ పక్కన. కబోర్డ్స్లో చూడండి, ఇది కూడా చాలా చేంజ్ చేయాలి మనమైతే. పర్లేదు, ఇదైతే మనకి సరిపోతుంది ఇంతే. ఇన్ని కబోర్డ్స్ వచ్చాయంటే పైన కింద వచ్చాయి కాబట్టి సరిపోతుంది. కొన్ని పైన పెట్టుకున్నా కొన్ని కింద పెట్టుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇటువైపు వచ్చింది ఇంకో బెడ్రూమ్, ఇది ఇంకొక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇదైతే దీనికి కూడా కబోర్డ్స్ వచ్చాయి అటాచ్, దీనికి కూడా వచ్చాయి కబోర్డ్స్ అనేవి. ఈ కబోర్డ్స్ చూడండి, ఇది కూడా పర్లేదు బాగానే ఉన్నాయి, మనకు సరిపోతుంది అంటే అంతే ఫ్రెండ్స్. ఇది ఒక రూము. అంటే దీనికి అటాచ్గా మళ్ళీ ఇంకో బాల్కనీ వచ్చింది చూడండి. ఇక్కడ నెట్ ఉంది ఇక్కడ. ఇది బాల్కనీ అయితే పెద్దది బాల్కనీ ఇది చూడండి. ఇదైతే మన కార్నర్ కాబట్టి రోడ్ సైడ్ ఉంటుంది హౌస్ అనేది చూడండి. ఇది వచ్చేసి పెద్ద బాల్కనీయే ఇది అంతే ఫ్రెండ్స్. ఇది అపార్ట్మెంట్స్లో తెలిసిందే కదా అంటే మనకి అంతే ఫ్రెండ్స్. టూ బెడ్రూమ్స్, ఒక హాల్, కిచెన్, ఇంకా టూ బాల్కనీస్ అలా అంతే ఫ్రెండ్స్ అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఉంది ఫ్రెండ్స్. బెడ్రూమ్కి ఇంకో బాత్రూమ్ ఉంది, టూ బాత్రూమ్స్ వచ్చాయి. ఇది వచ్చేసి చూడండి, ఇది ఒక బాత్రూము అంతే ఫ్రెండ్స్. జస్ట్ నేను బాత్రూమ్ కూడా చూపిస్తున్నాను అని అనుకోకండి, ఏంటంటే ఎలా ఉంది అనేది జస్ట్ ఐడియా కోసం మీకు ఇక్కడ కొద్దిగా షేర్ చేసుకుంటున్నాను అంతే ఫ్రెండ్స్. అండ్ హాల్ వచ్చేసి పెద్దగా ఉంది అంతే ఫ్రెండ్స్. ఇది ఈ ఇల్లు ఎలా ఉంది చెప్పండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Okay friends, bye all. ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thank you so much. Okay friends, bye all.